Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణానికి చెందిన తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు 13వ వార్డు ఇన్ఛార్జ్ రుద్రాక్షల కౌసల్యమ్మ శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులుగా నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఆమె పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణను ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2024 ఎన్నికలలో వెంకటగిరి శాసనసభ్యులుగా కురుగొండ్ల రామకృష్ణ గెలుపు కొరకు తాను చేసిన కృషికి గుర్తించి ఈ పదవి బాధ్యతలు అప్పగించడం జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో పార్టీ అభివృద్ధితో పాటు తనకిచ్చిన పదవికి వన్నె తెచ్చే విధంగా నిరంతరం కృషి చేస్తానని కౌసల్యమ్మ తెలిపారు. ఈమెకు శ్రీకాళహస్తీశ్వర బోర్డు సభ్యురాలుగా పదవి లభించడంతో ఆమె యొక్క అనుచరులు ఆనందం వ్యక్తం చేస్తూ కౌసల్యమ్మను ఘనంగా సన్మానించారు. భవిష్యత్తులో కౌసల్యమ్మ మరిన్ని పదవులు అధిరోహించాలని వారు ఆకాంక్షించారు.
శ్రీ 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 కాళహస్తి దేవస్థానం ట్రస్ట్ బోర్డు అంటే రాష్ట్రంలోనే పేరుందిన 5 దేవస్థానాలు అదొకటి. అంటే ఆమెని కురుగొండ్ల రామకృష్ణ గారు ఆమె పార్టీకి టౌన్ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలుగా ఉండింది. వైసీపీ అరాచకాలకి 307లో ముద్దాయిగా ఉండింది. అదేవిధంగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి కష్టపడింది. ఆమెకి కురుగొండ్ల రామకృష్ణ గారు, అదే జిఎన్ఆర్ గారు, అదేవిధంగా తెలుగుదేశం అందరూ కూడా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆమెకి ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారు ఆమె దృష్టిలో పెట్టుకొని పదవి ఇప్పించారు. అంటే కష్టపడ్డ వాళ్ళందరికీ పదవి వస్తుంది. ప్రతి ఒక్కరు కష్టప.
రుద్రాక్షల కౌసల్యమ్మ గారికి శ్రీ శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి సహకారంతో శ్రీ కాళహస్తి కాశీ విశ్వనాథ స్వామి ఆలయానికి ట్రస్ట్ బోర్డు మెంబర్గా నియమించడం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే ఒక మహిళగా ఆమె గడిచిన 5 సంవత్సరాల్లో వైసీపీ అరాచకాలను ఎండగడుతూ అలాగే నియోజకవర్గం అంతా పర్యటించడము, ముఖ్యంగా ఎమ్మెల్యే గారి కుమార్తెతో పాటు డోర్ టు డోర్ క్యాంపెయిన్లో ఆమె ఖచ్చితంగా పాల్గొన్న తీరు నచ్చింది. అలాగే మహిళల్ని చైతన్యపరిచి అలాగే తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేసినందుకు గాను కురుగొండ్ల రామకృష్ణ గారు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆయనకి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
BC మహిళ అని చెప్పి ఆ బీసీ మహిళ కౌశలమ్మ మన నియోజకవర్గంలో కష్టపడింది కాబట్టి ఆమెకి బోర్డు మెంబర్గా ఇవ్వడం జరిగింది. ఆమె అక్కడ సేవలు చేస్తూ ఆ దేవదేవుడు ఆశీస్సులు అందరూ కూడా ఉండాలని చెప్పని తెలియజేస్తాను.
కౌన్సిలమ్మ చంద్రబాబు నాయుడికి, లోకేష్ బాబుకి, పవన్ కళ్యాణ్కి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను సార్. శ్రీకాళహస్తి దేవస్థానం నెంబరుగా, బోర్డు నెంబరుగా రుద్రాక్షల కౌన్సిలమ్మని నిర్ణయించారు సార్. మన వెంకటగిరి కురుగొండ్ల రామకృష్ణ సారు అభిమానించి ఇంటింటి రామకృష్ణ గారు దీనిని గుర్తించి ఆయన్ని గెలిపించినందుకు నాకు ధన్యవాదాలు కోరుకుంటున్నాను సార్. ఆయన్ని గెలిపించినందుకు నాకు శ్రీకాళహస్తి దేవస్థానం బోర్డు నెంబర్గా నిర్ణయించారు సార్. ఎప్పుడు ఎల్లవగా నేను సేవలు చేసుకుంటాను. టీడీపీ నాయకులకి, పెద్దలకి, చిన్నలకి అందరికీ నాకు.